Praise the Lord. అందరికీ వందనాలు. Welcome back to the Bible reading program. Bible reading ప్రోగ్రామ్కి స్వాగతం. బైబిల్ రీడింగ్ ప్రోగ్రాంలో భాగంగా మనం నిర్గమకాండము ఐదవ అధ్యాయము ఈ వీడియోలో చూస్తున్నాం. ఈ అధ్యాయంలో మనం చూడాల్సిన విషయాలు, మోషే అహరోన్లు ఫరో ఎదుట వచ్చి దేవుడు తమతో ఏం చెప్పాడో ఆ విషయాలను ఫరోకి చెప్పడం, తర్వాత ఫరో రియాక్షన్, ప్రతిస్పందన ఎలా ఉందో అనే విషయాలు ఈ అధ్యాయంలో మనం చూస్తాం ఫ్రెండ్స్. సో చదివేటప్పుడు నేను వచనం తర్వాత వచనం చదువుతున్నాను కాబట్టి మీరు దయచేసి జాగ్రత్తగా వినండి. వీలుంటే బైబిల్ పక్కన పెట్టుకొని ఒక పెన్ను తీసుకొని అండర్లైన్ చేసుకుంటూ వెళ్ళండి. మీకు మంచిగా అర్థమవుతుందని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సో దేవుడు వాక్యాన్ని వినడం ఆశీర్వాదం, అదేవిధంగా దీవెనకరంగా ఉంటుంది. అది మన ఆధ్యాత్మిక జీవితానికి ఎంతోగా ఉపయోగపడుతుంది. So let's start our program. మోషే అహరోనులు ఫరో ఎదుటికి వెళ్ళడం, మొదటి వచనం. ఈ విషయాలు జరిగిన తర్వాత మోషే అహరోనులు ఫరో దగ్గరికి వెళ్ళి, ఇశ్రాయేలు ప్రజల దేవుడు యెహోవా ఆజ్ఞాపిస్తున్నాడు, ఎడారిలో నా కోసం ఉత్సవం చేయడానికి నా ప్రజలను వెళ్ళనివ్వు అని చెప్పారు. ఇంకా ఫరో దగ్గరికి మోషే అహరోన్లు వెళ్ళారు. వెళ్ళి మోషే అహరోన్లు ఆ ఫరోకి ఇలా చెప్తున్నారు చెప్తున్నారు ఏమని చెప్తున్నారంటే, ఫరో రాజా, ఇదిగో ఇజ్రాయేలు ప్రజలైన దేవుడు యెహోవా ఆజ్ఞాపిస్తున్నాడు, ఇలా ఇలా చెప్తున్నాడు, అరణ్యంలో ఎడారిలో నా కోసం అంటే దేవుని కోసం ఒక ఉత్సవం చేయాలి, అందుకని ఇక్కడున్న ప్రజల్ని మీరు వెళ్ళనివ్వాలి అని దేవుడు మాతో చెప్పాడు అని చెప్తున్నారు. అందుకు ఫరో, యెహోవా ఎవరు? నేను అతని మాట విని ఇజ్రాయేలును ఎందుకు వెళ్ళనివ్వాలి? నాకు యెహోవా అంటే ఎవరో తెలియదు, ఇజ్రాయేలును వెళ్ళనివ్వను అన్నాడు. ఇంకా ఫరో రియాక్షన్ ఎలా ఉంది చూడండి. యెహోవా ఎవరు? అతని మాటని ఈ ప్రజల్ని ఎందుకు నేను వెళ్ళనివ్వాలి? వెళ్ళనీయను. యెహోవా ఎవరో నాకు తెలియదు, వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, ఇశ్రాయేల్ని నేను ఎస్ ఎట్టి పరిస్థితిలో వెళ్ళనివ్వను అని సమాధానం ఫరో ఇచ్చాడు. నెక్స్ట్ వచనం, అప్పుడు ఆ ఇద్దరు హెబ్రీయుల దేవుడు మాతో మాట్లాడాడు. అప్పుడు ఆ ఇద్దరు, ఆ ఇద్దరు అంటే ఎవరు ఇక్కడ? మోషే అహరోన్. మోషే అహరోను చెప్తున్నారు, హెబ్రీయుల దేవుడు మాతో మాట్లాడాడు, మాకు అనుమతి ఇస్తే మేము ఎడారిలోకి వెళ్ళి, అంటే అరణ్యంలోకి వెళ్ళి మూడు రోజులు ప్రయాణమంత దూరం వెళ్ళి మా దేవుడు యెహోవాకు బలి అర్పిస్తాము, లేని పక్షంలో ఆయన మమ్మల్ని ఏదైనా తెగులుకు ఖడ్గానికి గురి చేస్తాడేమో అన్నారు. ఇంకా ఫరో దగ్గర మోషే అహరోను ఇంకేం చెప్తున్నాడంటే, మా దేవుడు హెబ్రీయుల దేవుడు మాతో ఇలా చెప్పాడు, మాతో ఇలా మాట్లాడాడు. ఏమనంటే, ఇదిగో మీరు అనుమతిస్తే మేము అరణ్య ప్రదేశంలోకి మూడు రోజుల ప్రయాణం ఇక్కడ నుంచి, వీళ్ళు ఇక్కడ ఉన్నారనుకోండి, చూపిస్తా, ఇది ఐగుప్తు ప్రదేశం. వాళ్ళు అరణ్య ప్రదేశానికి ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్తారు. ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళడానికి మూడు రోజులు ప్రయాణం పడుతుంది అనుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చి వీళ్ళు ఇక్కడ దేవునికి ఇక్కడ దేవునికి బలిపీఠం కట్టించి దేవునికి బలి అర్పించాలి అని దేవుడు మాకు చెప్పాడు. కాబట్టి మీరు మాకు అనుమతి ఇవ్వాలి. అనుమతిస్తే మేము అందరం కలిసి వెళ్ళి మా దేవునికి బలి అర్పించుకొని మా దేవుని ఆరాధిస్తాం. ఒకవేళ నువ్వు పంపించకపోతే మా మాకు తెగులు, మాకు ఇబ్బంది కలుగుతుందేమో, మాకు రోగాలు వస్తాయేమో, మాకు బాధలు కలుగుతాయేమో అని ఫరోకి మోషే అహరోన్లు చెప్తా ఉన్నారు.
ఓకే, అర్థమైంది కదా. నెక్స్ట్ ఐగుప్తు రాజు. అప్పుడు ఐగుప్తు రాజు అంటున్నాడు, మోషే అహరోను, ఈ ప్రజలు తమ పనులు చేసుకోకుండా మీరు అడ్డుపడుతున్నారేమిటి? పోయి మీ పనులు చూసుకోండి. ఇంకా ఆ ఫరో రాజు ఏమంటున్నాడంటే, మోషే అహరోను, ఇక్కడున్న ప్రజల పనులు మీకు ఇక్కడున్న ఇక్కడ ప్రజలు చేస్తున్న పనులు జరగకుండా ఎందుకు అడ్డుపడుతున్నారు మీరు? పోండి, ఇక్కడ నుంచి పోయి మీ పనులు చూసుకోండి. పని పాట ఏం లేదా మీకు? ఇక్కడికి వచ్చి ప్రజలు పంపించమంటారు, ప్రజలు పంపిస్తే ఆ పనులన్నీ ఎవరు చూస్తారు, మీరు చేస్తారా అన్నట్టు మాట్లాడుతున్నారు ఫరో రాజు. ఇక మా దేశంలో హిబ్రీల జనాభా ఇప్పుడు బాగా పెరిగిపోయింది, వాళ్ళంతా తమ పనులు మానుకునేలా మీరు చేస్తున్నారు అని వాళ్ళతో అన్నాడు. ఇంకా ఫరో ఏమంటున్నాడంటే, మా దేశంలో ఈ హిబ్రీలు జనాభా చాలా పెరిగిపోయింది, వాళ్ళంతా వాళ్ళంతా తమ పనులు చేసుకుంటూ ఉన్నారు అని చెప్తున్నాడు. ఆ రోజున ఫరో ప్రజల గుంపుల నాయకులకు వారిపై అధికారులకు ఇలా ఆజ్ఞాపించాడు. అప్పుడు ఫరో ఏం చేశాడంటే, తన ప్రజల అంటే ఫరో ప్రజల గుంపుల నాయకులు ఉన్నారు కదా, ఆ నాయకులు పిలిపించాడు. ఈ నాయకుల మీద ఉన్న పై అధికారులను కూడా పిలిపించాడు. అంటే ఇప్పుడు పై అధికారులు విఆర్ఓ కంటే ఎంఆర్ఓ పెద్దోడు కదా, ఆ విఆర్ఓలను ఎంఆర్ఓలను లాంటి వాళ్ళందరినీ పిలిపించాడు ఈ ఫరో. పిలిపించి ఆజ్ఞాపించాడు. ఎలాంటి ఆజ్ఞాపించాడంటే, ఇటుకలు చేయడానికి ఉపయోగించే గడ్డి ఇక నుండి మీరు ఇవ్వకండి, వాళ్ళు వెళ్ళి కావాల్సిన గడ్డి తెచ్చుకోవాలి. ఇది చాలా బాధాకరమైన, కఠినమైన, చాలా ఇబ్బందికరమైన విషయం అన్నమాట. ఇదిగో మీరు వాళ్ళు ఇటుకలు తయారు చేస్తున్నారు కదా, ఇజ్రాయిల్ ప్రజలు ఇటుకలు తయారు చేస్తున్నారు కదా, ఆ ఇటుకలు తయారు చేయడానికి ఉపయోగపడే గడ్డిని మీరు ఇక్కడ నుండి ఇవ్వద్దు వాళ్ళకి, వాళ్ళే వెళ్ళి తెచ్చుకోవాలి అంటున్నాడు. అయినప్పటికీ వాళ్ళు లెక్క ప్రకారం ఇంతకు ముందు చేసినట్టుగానే ఇటుకల పని చేయాలి. వాళ్ళు సోమరిపోతులు కనుక లెక్క ఏమాత్రం తగ్గించవద్దు. అందుకే వారు మేము వెళ్ళి మా దేవునికి బలులు అర్పించడానికి అనుమతి ఇవ్వండి అని కేకలు వేస్తున్నారు. వాళ్ళు సోమరిపోతులయ్యా, వాళ్ళు సోమరిపోతులు, వాళ్ళు బద్ధకం బద్ధకం కలిగిన వాళ్ళు. కాబట్టే వాళ్ళు పని చేయకుండా తప్పించుకోవాలని దేవుని అడ్డం పెట్టుకొని మా దేవుడు మమ్మల్ని పిలిచాడు, బలులు అర్పించుకోవాలి, అనుమతి ఇవ్వండి, మేము వెళ్ళిపోవాలి అని వాళ్ళు అంటున్నారు. అందుకని వాళ్ళకు ఇటుకలు తయారు చేయడానికి గడ్డి ఇవ్వద్దు. గడ్డి ఇవ్వకపోగా వాళ్ళు ఏ పని ఏ రోజు పని ఆ రోజే చేయాలి. ఇది చాలా కఠినమైన సమస్య, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి మీకు. సో ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇటుకలు తయారు చేయడానికి గడ్డి కావాలి కదా, గడ్డి కావాలి. ఈ గడ్డి ఇవ్వద్దు అంటున్నారు ఫరో. పైగా ఒకరోజు వంద ఇటుకలు తయారు చేశారనుకోండి, వంద ఇటుకలు తయారు చేయడానికి గడ్డి కావాలి. గడ్డి వీళ్ళే ప్రొవైడ్ చేసేవాళ్ళు ఇజ్రాయెల్ ప్రజలకి. ఈ పై అధికారులు ఉన్నారు కదా, ఆ పై అధికారులే గడ్డి ఇజ్రాయెల్కి ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఫరో ఏమంటున్నాడంటే, ఇప్పుడు మీరు ఆ గడ్డి ఇవ్వద్దు, ఈ గడ్డి ఇవ్వద్దు అంటున్నాడు. గడ్డి ఇవ్వపోగా ఒక రోజులో వంద ఇటుకలు తయారు చేసేవాళ్ళు కదా, మీరు ఖచ్చితంగా వంద ఇటుకలు తయారు చేయాల్సిందే అని ఏం పెట్టాడు. ఇది ఎలా సాధ్యం? గడ్డి ఉంటే వంద ఇటుకలు తయారు చేయగలం ఈజీగా ఒక రోజులో. గడ్డి లేకుండా మేమే గడ్డి కోసం వెళ్ళి ఆ గడ్డి తీసుకొచ్చి ఎప్పుడు తయారు చేయగలము వంద ఇటుకలు? అది చాలా కష్టం, చాలా కఠినం, అది చాలా ఇబ్బంది అని ఇజ్రాయెల్ ప్రజలు అర్థమైంది. అదే ఫరో చెప్తున్నాడు అనమాట. అర్థమైంది మీకు? అదే చెప్తున్నాను. అయినప్పటికీ వాళ్ళు లెక్క ప్రకారం ఇంతకు ముందు చేసినట్టుగానే ఇటుకలు పని చేయాలి, ఇంతకు ముందు చేసినట్టుగానే చేయాలి. వాళ్ళ సోమరిపోతులు కనుక లెక్క ఏమాత్రం తగ్గించవద్దు, అసలు తగ్గించవద్దు. వాళ్ళు ఒక రోజులో వంద ఇటుకలు తయారు చేస్తే వంద ఇటుకలు తయారు చేయాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో తగ్గించడానికి వీలేదు. అయితే నువ్వు గడ్డిని ఇవ్వకూడదు, వాళ్ళే వెళ్ళి గడ్డి తెచ్చుకోవాలి. ఇది చాలా కష్టం కదా, చాలా కష్టం అది. అందుకే వారు మేము వెళ్ళి మా దేవునికి బలులు అర్పించడానికి అనుమతి ఇవ్వండి అని ఈ పని చేయకపోకుండా తప్పించుకోవడానికి వాళ్ళు దేవుని అడ్డం పెట్టుకొని వెళ్ళిపోవాలని చూస్తున్నారు అని చెప్తున్నాడు ఫరో. అలాంటి వాళ్ళకు మరింత కష్టమైన పనులు అప్పగించండి, మరింత కష్టంగా పనులు అప్పగించండి అని ఫరో చెప్తున్నాడు. అప్పుడు వాళ్ళు అబద్ధపు మాటలు నమ్ముకోకుండా కష్టపడి పని చే పని చేసుకుంటారు అన్నాడు. అప్పుడు వాళ్ళు అబద్ధపు మాటలు, ఈ కష్టతరమైన పనులు అప్పగించండి, అప్పుడు వాళ్ళకు బుద్ధి వస్తుంది, బుద్ధి వచ్చి ఇంకోసారి అలా చెప్పకుండా ఉంటారు అని చెప్తున్నాడు ఫరో. కాబట్టి పర్యవేక్షకులు పై అధికారులు వెళ్ళి ప్రజలతో, మేము మీకు గడ్డి ఇయ్యము, మీరే వెళ్ళి గడ్డి ఎక్కడ దొరుకుతుందో వెతికి సంపాదించుకోండి, అయితే మీ పని ఏమాత్రము తగ్గించము అని ఫరో సెలవిచ్చాడు అన్నారు. ఇక ఆ పై పర్యవేక్షకులు అధికారులు ఉన్నారుగా, ఆ అధికారులు ప్రజల దగ్గరికి వచ్చారు, ఇజ్రాయెల్ ప్రజల దగ్గరికి. ఇజ్రాయెల్ ప్రజలు, ఇదిగో వినండి, ఫరో మీకు చెప్తున్న మాట ఏంటంటే, ఇక నుంచి మేము మీకు గడ్డి ఇవ్వము. ప్రజలు షాక్ అయి ఉంటారు. గడ్డి ఇవ్వకపోతే ఇటుకలు తయారు చేసే పని తగ్గిస్తాడేమో అని అనుకున్నారు ప్రజలు. రెండో విషయం కూడా చెప్పారు, ఇదిగో మేము గడ్డి ఇవ్వం, మీరే గడ్డి సంపాదించుకోవాలి. ఇంకోటి ఏంటంటే, ఏ పని రోజు ఏ రోజు పని ఆ రోజే చేయాలి, ఏ రోజులో ఎంత పని చేస్తున్నారో అంత పని మాత్రమే చేయాలి, ఏమాత్రం తగ్గించడానికి వీల్లేదు అని చెప్పారు. షాక్ అయి ఉంటారు ఇజ్రాయెల్ ప్రజలు, షాక్ అయి ఉంటారు. ఎందుకంటే అది చాలా కష్టం, గడ్డి లేకుండా ఒక రోజులో చేసే పని ఆ రోజులోనే పూర్తి చేయడం అనేది చాలా కష్టం, చాలా ఇబ్బంది అది అని అన్నారు. అప్పుడు ప్రజలు గడ్డికి బదులు కొయ్యకాడ పొలలు, అంటే కొయ్య పొలలు కొయ్య పొలలు తెచ్చుకోవడానికి ఐగుప్తు దేశం అంతటా చెదిరిపోయి, ఎందుకంటే గడ్డి ఎక్కడ దొరుకుతుందో వాళ్ళకి తెలియదు పాపం. ఎవరు తెచ్చిచ్చేవాళ్ళు? ఆ ఫరో సైన్య అధికారులు, ఆ ఫరో అధికారులే తెచ్చిచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అది తీసివేయబడింది, వాళ్ళకి ఎక్కడ దొరుకుతుందో తెలియదు కాబట్టి దానికి బదులు కొయ్య, కట్టె కొయ్య, కాడలు, పొలలు ఎక్కడుందో వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఐగుప్తు దేశం అంతా చెదిరిపోయారు ఇజ్రాయెల్ ప్రజలు. అంతేకాదు, ఆ పర్యవేక్షకులు వాళ్ళను ఒత్తిడి చేస్తూ గడ్డి ఇస్తున్నప్పటికీ గడ్డి ఇస్తున్నప్పటికీ లాగానే ఏ రోజు పని ఆ రోజు లెక్క ప్రకారం పూర్తి చేయాలని బలవంతం పెట్టారు. వాళ్ళు చెప్పడం కాదు, వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టారండి. ఆ పై అధికారులు, పర్యవేక్షకులు ఉన్నారు కదా, ఫరో రాజు అధికారులు, ఫరో అధికారులు వాళ్ళు ఒత్తిడికి గురి చేశారు. ఒత్తిడి అంటే మామూలు విషయం కాదు, డిప్రెషన్కి వెళ్ళిపోయారు. గడ్డి గడ్డి ఇచ్చేటప్పుడు మీరు ఏ పని చేశారో ఆ పని ఇప్పుడు గడ్డి ఇవ్వకపోయినప్పటికీ ఆ పని చేయాలి మీరు అని బలవంతం చేశారు, ఒత్తిడి చేశారు, చాలా ఇబ్బందికి గురి చేశారు ఇజ్రాయెల్ ప్రజల్ని. ఫరో ఆస్థాన అధికారులు తాము ఇజ్రాయెల్ ప్రజల గుంపులపై నియమించిన ఇజ్రాయెల్ నాయకులను కొట్టారు. ఒత్తిడి చేయడం మాత్రమే కాదు, ఇబ్బంది పెట్టడమే కాదు, బలవంతం చేయడం మాత్రమే కాదు, ఆ ఇజ్రాయెల్ ప్రజలకు కొంతమంది గుంపులపై నాయకులు ఉంటారు, ఫరోనే నియమించాడు. ఆ నాయకులను వీళ్ళు కొట్టారనమాట, కొట్టారు. ఇది వరకు లాగా మీ లెక్క ప్రకారం ఇటుకలు నిన్న ఈరోజు ఎందుకు చేయలేదు, చేయించలేదు అని అడిగారు. ఈ ఈ ఫరోకు సంబంధించిన నాయకులు ఉన్నారు. ఈ ఫరోకు సంబంధించిన నాయకులు ఫరో ఏం చెబితే ఆ విషయాల్ని ఈ నాయకులు ఇజ్రాయెల్ ప్రజలకు నేరుగా చెప్పేవాళ్ళు కాదు, ఇజ్రాయెల్ ప్రజల గుంపులపై నియమించిన నాయకులకు చెప్పేవాళ్ళు అనమాట. వీళ్ళ నాయకులు వీళ్ళ నాయకులు ఈ నాయకులకి చెప్పి ప్రజల చేత పనులు చేయించేవారు. ఇప్పుడు ఆ నాయకులకి ఈ విషయాలు చెప్పినప్పటికీ వాళ్ళు కష్టం, అది చాలా కష్టం. అది వెళ్ళి ఆ గడ్డి తీసుకురావాలి, ఆ కట్టెలు తీసుకురావాలి, ఇటుకలు కాల్చాలి, వాళ్ళే ఇటుకలు గడ్డి తీసుకురావాలి, వాళ్ళే ఇటుకలు కాల్చాలి, అది చాలా కష్టం కదా. అందుకని వాళ్ళు ఆ రోజు పని చేయలేదు. అప్పుడు ఆ ఇజ్రాయెల్ ప్రజల గుంపులపై నియమించిన నాయకుల్ని కొట్టారు. మీరు ఎందుకు చేయలేదని అడిగారు. అప్పుడు ఆ నాయకులు ఇజ్రాయెల్ ప్రజల గుంపులపై నియమించిన తనిఖీదారులు అంటే తనిఖీ చేసేవాళ్ళు, అంటే విచారణ చేసేవాళ్ళు, వాళ్ళని నడిపించేవాళ్ళు. ఆ ప్రజల నాయకు ఆ ప్రజల గుంపులపై నియమించిన ఇజ్రాయెల్ నాయకులు ఫరో దగ్గరికి వెళ్ళారు. తమ దాసులమైన మా పట్ల మీరు ఇలా ఎందుకు చేస్తున్నారు? ఓ మేము మీ దాసులము, ఎందుకు మా పట్ల ఇంత కఠినంగా ప్రవర్తిస్తున్నారు? ఇంత కఠినమైన పనులు మాకు అప్పగిస్తున్నారు? తమ దాసులకు గడ్డి ఇవ్వకుండా రోజువారీ లెక్క ప్రకారం ఇటుకలు తయారు చేయమని ఆజ్ఞాపిస్తున్నారు. అధికారులు తమ దాసులైన మా నాయకులను అధికారులు అదే ఫరో అధికారులు తమ దాసులమైన తమ దాసులైన మా నాయకులను హింసిస్తున్నారు. అసలు తప్పు తమ ఆస్థాన అధికారులదే అని మొరపెట్టుకున్నారు. ఇంకా ఆ ఇజ్రాయెల్ ప్రజల గుంపులపై నియమించిన నాయకులు ఫరో దగ్గరకు వచ్చి, అయ్యా ఇదిగో మాకు ఇంత కఠినమైన పని ఎందుకు అప్పచెప్పారు? కఠినంగా గడ్డి ఇవ్వకుండా ఆ రోజు పని ఆ రోజే చేయాలంటే అది చాలా కష్టంతో కూడుకున్న పని, మీరు అందుకు అలా చేశారు. ఇదిగో మీ అధికారులు మా అధికారులను కొడుతున్నారు, హింసిస్తున్నారు, ఒత్తిడికి గురి చేస్తున్నారు, బలవంతం చేస్తున్నారు. అసలు తప్పంతా మీదే. ఇటుకలకి తయారు చేయడానికి గడ్డి ఇవ్వకోకుండా ఆ రోజు పని ఆ రోజే చేయాలంటే అది చాలా కష్టంతో కూడుకున్న పని. దయచేసి మాకు మమ్మల్ని అర్థం చేసుకోండి అని మొర్ర పెట్టుకున్నారు మొర్ర పెట్టుకున్నారు ఇజ్రాయెల్ ప్రజల గుంపులపై నియమించిన నాయకులు మొర్ర పెట్టుకున్నారు. అప్పుడు ఫరో, మీ మీరు సోమరిపోతులు, ఒట్టి సోమరిపోతులు, అందుకే మేము వెళ్ళి యెహోవాకు బలులు అర్పించాలి అని అనుమతి అడుగుతున్నారు. అప్పుడు ఫరో ఏమంటున్నాడంటే, మీరు ఒట్టి సోమరిపోతులయ్యా, సోమరిపోతులు, మీకు బద్ధకం, మీరు పని చేయరు, పని చేయకుండా తప్పించుకోవడానికి మా దేవుడు మమ్మల్ని పిలిచాడు, బలులు అర్పించాలి అని సాకులు చెప్తున్నారు అని ఫరో వాళ్ళకి చెప్తున్నారు అనమాట. మీరు వెళ్ళి పని చేయండి, మీకు గడ్డి ఇవ్వ ఇవ్వడం జరగదు, మీరు మాత్రం లెక్క ప్రకారం ఇటుకలు అప్పగించక తప్పదు. కఠినంగా మళ్ళీ ప్రవర్తిస్తున్నారు. అదే తగ్గిస్తాడేమోనని మొరపెట్టుకున్నారు, ఏ ప్రయోజనం లేదు. వారు వెళ్ళినా కూడా మొరపెట్టుకున్నా కూడా ప్రయోజనం లేదు. ఆయన మళ్ళీ అంటున్నాడు ఫరో, మీకు ఎట్టి పరిస్థితుల్లో ఇటుకలు ఇవ్వబడదు, అంటే గడ్డి ఇవ్వబడదు, మీరు ఇటుకలు తయారు చేయాల్సిందే, ఏ రోజు పని ఆ రోజు చేయాల్సిందే, తప్పదు అని చెప్పేశాడు. మీరు వెళ్ళి పని చేయండి, పని చేయించండి అని అంటున్నాడు. మీ ఇటుకలు లెక్కలు ఏ మాత్రం తగ్గకూడదు, ఏ రోజు పని ఆ రోజే ముగించాలి అని చెప్పాడు. ఇజ్రాయెల్ ప్రజల నాయకులు తాము దుర్భరమైన స్థితిలో కూరుకుపోయామని గ్రహించారు. ఇంకా ఫరో తగ్గించలేదు కదా, ఆ పని తగ్గించలేదు, గడ్డి ఇస్తానని కూడా చెప్పలేదు. మీరు తప్పకుండా పని చేయాల్సింది కఠినంగా ప్రవర్తించినా ఇప్పుడు ఆ ఇజ్రాయెల్ ప్రజల నాయకులు చాలా బాధపడి, అయ్యో మేము ఇంత దుర్భరమైన స్థితిలో పడిపోయామే, ఇప్పుడు ఏం చేయాలి అనే విషయాన్ని వాళ్ళు బాధపడుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు ఫరో దగ్గర నుండి తిరిగి వస్తూ వారిని కలుసుకోవడానికి దారిలో ఎదురు చూస్తున్న మోషే అహరోనులను కలుసుకున్నారు. అంటే ఆ ప్రజల నాయకుల గుంపులను, ఆ ప్రజల ఇజ్రాయెల్ ప్రజల గుంపులపై నియమించిన నాయకుల్ని కలుసుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఫరో దగ్గరికి వెళ్ళారు కదా, ఫరో ఏం చెప్పాడో అని తెలుసుకోవడానికి మోషే అహరోనులు అక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళు తిరిగి వాళ్ళు కలుసుకున్నారు అనమాట. కలుసుకొని ఏమంటున్నారు చూడండి, వాళ్ళు వాళ్ళంటే ఇక్కడ ఎవరు? ఆ ప్రజల గుంపులపై నియమించిన నియమ నాయకులు, ఇజ్రాయెల్ ప్రజల నాయకులు. యెహోవా మీకు తగిన విధంగా న్యాయం చేస్తాడుగాక చేస్తాడుగాక ఫరో ఎదుట అతని సేవకుల ఎదుట మీరే మమ్మల్ని నీచులుగా చేసి మమ్మల్ని చంపించడానికి వాళ్ళ చేతులకు కత్తులు ఇచ్చిన వాళ్ళయ్యారు అన్నారు. ఇంకా వాళ్ళు చాలా బాధతో అంటున్నారు, మిమ్మల్ని దీవిస్తాలే దేవుడు, న్యాయం చేస్తాడు. మా సేవకులు ఆ ఇజ్రాయిల్ ఆ ఫరో ఆ ఫరో అధికారుల ఎదుట నీచులుగా చేసేశారు మీరు, మమ్మల్ని చంపించడానికి వాళ్ళకి కత్తిచ్చారు, కత్తులు ఇచ్చిన వారుగా అయ్యారు మీరే, దానికి కారణం మీరే అని అంటున్నాడు. మరోసారి మోషే యెహోవా దగ్గరికి వెళ్ళి, ప్రభు, ఈ ప్రజలకు ఎందుకు హాని కలిగించావు, నన్ను ఎందుకు పంపించావు? నేను నీ ప్రతినిధిగా మాట్లాడడానికి ఫరో దగ్గరికి వచ్చినప్పటి నుంచి అతడు ఈ ప్రజలకు మరింత హాని కలిగిస్తున్నాడు, నువ్వు ఈ ప్రజలను విడిపించడానికి నువ్వు ఏమీ చేయలేదు అన్నాడు. ఇంకా మోషే చాలా బాధపడి ఆ విషయాలు విని చాలా బాధపడి దేవుని దగ్గరికి వెళ్ళి, ప్రభువా, ఈ ప్రజలకు ఎందుకు నువ్వు హాని కలిగించావు? వాళ్ళ పనులు రెట్టింపు చేశావు, వాళ్ళ పనిని కఠినం చేశావు. నువ్వే నన్ను ఎందుకు పంపించావు? నేను నీ ప్రతినిధిగా మాట్లాడడానికి నువ్వు ఎందుకు నన్ను ఎన్నుకున్నావు? ఫరో దగ్గరికి ఎందుకు వెళ్ళమన్నావు? వెళ్ళినప్పటి నుంచి ఇప్పటిదాకా ఇజ్రాయెల్ ప్రజలకి ఆ ఫరో మరింత హాని కలిగజేస్తున్నాడు, వాళ్ళ పనిని మరింత కఠినం చేశాడు. నువ్వు నీ ప్రజలకి ఏమాత్రం సహాయం చేయలేదు, విడిపించడానికి నువ్వేమి చేయలేదు అని మోషే ప్రజ ప్రభుని క్వశ్చన్ చేస్తూ బాధపడుతూ ఉన్నాడనమాట. సో ఈ విషయాలు ఏదైనా మనం చూస్తాం ఫ్రెండ్స్. ఈ విషయాలు మనం చూసాం. మోషే అహరోనులు ఫరో దగ్గరికి రావడం, ఫరో ఒప్పుకోకపోవడం, పైగా ఫరో ఇజ్రాయెల్ పనుల్ని రెట్టింపు చేయడం, బాధపడడం, కఠినం పడడం. ఆ విషయాన్ని తెలుసుకున్న మోషే దేవుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకొని ఆ దేవుణ్ణి ప్రశ్నించడం అనే విషయాలు ఈ అధ్యాయంలో మనం చూస్తాం. Thanks to everyone. Gospel message to the world. All glory to God alone. దేవుడి వాక్యాన్ని దీవించును గాక, దేవుని నామానికి మహిమ కలుగును గాక. దయచేసి ఈ వాక్యాన్ని చాలా జాగ్రత్తగా వినండి, దేవుని దీవెన పొందుకోండి. ఆమెన్.